నాకు గుర్తేనేమో డెబ్బై ఎనిమిది ఒక యాభై డెబ్బై ఐదు ఒక యాభై
డెబ్బై ఐదు యాభై రెండు వందల ఇరవై ఐదు డెబ్బై ఐదు యాభై నూట ఇరవై ఐదు.
నువ్వు పిల్ల యాభై తెచ్చున్నా.
ఇల్లులు ఎన్ని ఉన్నాయి అన్ని చుట్టూ పెట్టు ముందు. అది చూసుకో.
నూట ముప్పై ఐదు ఇల్లులు.
వాళ్ళు ఒక చుట్టూ చిన్నది, వాళ్ళ ఒక చుట్టూ చిన్నది, ఒక రొన చిన్నది మనకి వచ్చింది.
భలే సింపుల్ పెట్టారు పచ్చది అందరికి.
బాగుంది. ఎందుకు?
బాబుని ఎందుకు తెచ్చాండవు?
ఏ రేపింజాలు రెండు తెచ్చుకోపోయింది మరొక.
అది ఈడ ఆమె కూతురు నుంచి తాగినాను, పాయసం తెచ్చి తాగినాను. మీ నల్లంగా చూడమ్మ.
ఏం
ఫోన్ ఫోన్
తెచ్చింది అమరా?
హాయ్ ఫ్రెండ్స్, లడ్లు అరటికాయలు లడ్లు హోల్సేల్లో దొరుకును ఫ్రెండ్స్. మన గొడవనూరులో దొరుకును. కేజీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ.
కాదు, అన్నీ ఒకటి సరిపోతుంది.
క్వాలిటీ మంచిది ఫ్రెండ్స్. క్వాలిటీ లడ్లు, క్వాలిటీ అరటికాయలు ఫ్రెండ్స్. అన్ని క్వాలిటీ ఫ్రెండ్స్, quality friends. లడ్లు
నా ఫోన్ ఆతాడ.
అమరా ఫోన్లో పోతే తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటాలే, ఇబ్బంది. అట్టు పట్టుకో. ఇక్కడ లడ్లు చాలా తక్కువగా దొరుకుతాయి. ఎవరికైనా పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి కావాలంటే అక్కడ మనం బుక్ చేసుకుంటే ఆర్డరు చాలా తక్కువ, మంచి క్వాలిటీతో లడ్లు దొరుకును ఫ్రెండ్స్. మీకు పెళ్ళిళ్ళకి శుభకార్యాలకి కావాలంటే ఎవరైనా అక్కడ బుక్ చేసుకుంటే ఆర్డర్ ఇచ్చిన ఒక రెండు మూడు రోజులకి మనకు కేజీల ప్రకారం చాలా తక్కువకి దొరుకుతాయి ఫ్రెండ్స్. కాబట్టి మంచి క్వాలిటీతో ఉంటాయి. ఎవరైనా విజిటింగ్ కావాల్సిందిగా
చాలులే. ఆ.
చేస్తాను.